ఏం లేదు సార్, ఇక ఇంకా ఆమడికండి, ఇంకా ఇంకా అంటున్నాం. ఇక చూడండి, ఇక చూడండి,
అరే
నోటి కాడికి వచ్చింది సార్, పచ్చగా కొడుతుంది కదా.
ఇక చూడండి
పచ్చగా పొలం లాగా ఉన్నది సార్ ఇది, మొత్తం ఎండిపోయింది ఎడికెడికి.
పచ్చగా మాత్రం ఏం లేదు సార్, అలా ఏం లేదు సార్. పైన కూడా అది కూడా పోయింది, మొత్తం పోయింది సార్.
సార్ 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 ఒకటి ఒక పది రోజుల కింద ఇటు దాకా తడి వచ్చింది.
తడి వచ్చింది కాబట్టి కొద్దిగా పచ్చగా ఉంది.
ఇక కథం ఈ పది రోజుల నుంచి ముందుకు అక్కడ దగ్గరికి కానీ మళ్ళీ ఇక బయటకు వచ్చేది లేదు.
రెండు తలు సార్, ఒక్క తడి రెండు తలు పెడితే అయితే కానీ నీళ్ళు దొరకవు.
ఇక దగ్గరికి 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 కథమే.
ఒక్క సార్ ఒక రెండు సార్లు ఇస్తే ఇవి అవుతాయి సార్.
ఇక ఇప్పుడు ఇస్తే కొంచెం పోతుంది సార్, ఇది కొద్దిగా బతుకుద్ది, సగం
బతుకుతా
కొద్దిగా బతుకుతుంది ఇప్పుడు.
సగం బతుకుద్ది సార్,
సార్? ఇది కావాలి మనకు పాయింట్, దీన్ని ఇది చెప్పాలి అర్జెంటుగా.
సగం బతుకుద్ది సార్ కొంచెం.
ఇది కూడా ఒక ఒక ఫైవ్ డేస్ లోపే, త్రీ డేస్ ఫోర్ డేస్ లోపే
సగం బస్ వస్తుంది
మాత్రం సగం పంట వస్తుంది సార్.
ఉండదు సార్.
నువ్వు త్రీ డేస్ ఫోర్ డేస్ లోపల వాడు వదిలితే అక్కడ వదిలితే ఇది రానికే త్రీ ఫోర్ డేస్ పడుతుంది.
ఈ లోపల వెళ్ళిపోతుంది, పోతుంది పోతుంది సార్, వెళ్ళిపోతుంది, ఏముండదు.
కొంచెం.
ఇవి నాగేందర్ ఇవి చూపి అమ్మ గింజ ఇది చూపి.
అశోక్ గారు, మన ఉపేంద్ర గారు, సూర్యాపేటలో ఉన్నటువంటి ఇక్కడ పెన్బహాడ్ మండల్ అండాలు, అట్లాగే చివ్వెంల మండలం, అక్కడ గ్రామాలకు వెళ్ళి ఫీల్డ్ మీదకి వెళ్ళి వాళ్ళు ఏమంటున్నారు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చూడటం జరిగింది. దేశానికి ధాన్యాగారంగా మారినటువంటి జిల్లా నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో సూర్యాపేట మళ్ళీ అత్యధికమైనటువంటి పంటలు ఇచ్చినటువంటి జిల్లా. అలాంటి జిల్లా ఈరోజు కన్నీరు పెట్టడం మాత్రం కళ్ళారా చూసాం. చాలా బాధాకరమైన విషయం. రైతులు, ఈ రాజకీయ వేదికలు కాదు ఇది, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి విమర్శలు చేసుకున్నటువంటి సందర్భం కాదు ఇది. రైతుల దగ్గరికి వెళితే రైతులు చెప్తున్నటువంటి మాట చాలా బాధ అనిపించింది. కొన్ని లక్షల రూపాయలు ఊర్లో రెండు వందల ఎకరాలు ఉంటే ఊర్లో రెండు వందల బోర్లు వేసే పరిస్థితి రావడం అనేది దారుణమైనటువంటి విషయం కదా. మనకు బోర్ల వెంకటరెడ్డి గురించి మనం మాట్లాడుకున్నాం. ఉద్యమ సమయంలో మనం మొత్తం చేసిన పని మొత్తం కూడా అందరం కలిసి చేసినటువంటి పని ఏంటంటే, ఈ ఉద్యమానికి సంబంధించినటువంటి దాంట్లో తెలంగాణ కన్నీళ్లన్నీ నీళ్లలోనే ఉన్నాయని చెప్పి నీళ్ల కోసం జరిగినటువంటి పోరాటం. సూర్యాపేటకి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ భూమి భుక్తి విముక్తి పోరాటాలు జరిగాయి. భూమి నుంచి నీళ్ల పోరాటాలు కూడా ఇక్కడే జరిగాయి. భీమిరెడ్డి నరసింహారెడ్డి చేసినటువంటి సుదీర్ఘమైనటువంటి పోరాటం కూడా మనం చూసాం. పది సంవత్సరాలు నిజంగా ఒక రచయితల సంఘాలుగా ఉన్నవాళ్ళు, ఒక జర్నలిస్టుల సంఘాలుగా ఉన్నవాళ్ళు, ప్రజాస్వామిక హక్కుల గురించి ఉన్న వాళ్ళని కూడా ఉద్యమ సమయంలో ఆనాటి కాంగ్రెస్ నాయకుల ఇళ్ల ముందుకు పోయి చావు డప్పులు కొట్టి మాట్లాడేటువంటి సందర్భం ఉంది. స్పష్టంగా స్వరాష్ట్రం కావాలని చెప్పి నినదించిన సందర్భం ఉంది. మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలు మన మనకు కావాలి అన్నటువంటి ఉద్యమ వేగంతో మనం పోరాడినాం. రాష్ట్రం వచ్చినాక ఒకటి స్పష్టం, మన కళాలతో రాశాం, మన కెమెరా కళ్ళతో చూశాం.
చెరువులు మత్తళ్ళు దుంకటం చూసాం. అదే విషయాన్ని ఇప్పుడు రైతులు చెప్తున్నారు. గత సంవత్సరం నీళ్లు వచ్చి పంటలు పండినటువంటి భూములు ఈసారి ఎందుకు ఎండిపోయినాయి అనేటువంటి విషయాన్ని రైతులు అడుగుతున్నారు. వాళ్ళు ఏం కొత్త కొత్త డిమాండ్లు అడగట్లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఏమీ విమర్శలు చేయట్లేదు వాళ్ళు. ఎందుకు మన మమ్మల్ని ఇట్లా ఏడిపిస్తుంది, దేనికోసం ఏడిపిస్తున్నారు? సూర్యాపేట నియోజకవర్గంలో ఉండటం కూడా మాకు శాపమా పాపమా అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. అంటే నీళ్లకు కూడా రాజకీయాలు ఉంటాయా? అంటే నీళ్లకు కూడా రాజకీయాలు ఉంటాయని స్పష్టంగా ఈరోజు అర్థమవుతుంది. అశోక్ గారు చెప్పినట్లుగా నిజంగా మేము అక్కడికి వెళ్ళి ఏం చూడలేదు, కానీ మాకు నీళ్లు రాకుండా మేము పోయి గేట్లు ఎత్తుకొని వస్తే మళ్ళీ గేట్లు మూసేస్తున్నారు మూతే దగ్గర అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా రైతులు చెప్తున్నారు, గిరిజనులు చెప్తున్నారు, అక్కడ గిరిజన రైతులు చెప్తున్నారు. ఇది ఎంత అన్యాయం అనేటువంటి విషయం. పొట్ట మీదకి వచ్చినటువంటి పంటకు సంబంధించి అయ్యా ఒక రెండు తళ్ళు నీళ్ళు అండి అయ్యా, పంట బతుకుద్ది అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. చివరికి గొర్రెలను బర్రెలను పంపించి మేపే పరిస్థితికి వచ్చింది. పంటను ధాన్యాగారంతో ఎక్కించి ట్రక్కుల్లో ఎక్కించి పంపాల్సినటువంటి సందర్భానికి భిన్నంగా ఆ పంట మొత్తం కూడా ఎండిపోయిన పంటను తినడం కోసం అదే ట్రక్కుల్లో గొర్రెలను తీసుకొచ్చేసి ఇక్కడ వదిలిపెట్టి చూస్తున్నారంటే నిజంగా బాధాకరమైన విషయం. ఒక ప్రకృతి విపత్తు జరిగితే ఎంత భయంకరమైనటువంటి పరిణామం ఉంటుందో అంతకంటే పెద్ద పరిణామం ఇది. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి మన కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి బోర్లు వేసినటువంటి దాంట్లో బోర్లు పడినటువంటి వాళ్ళు మొత్తం ఎండినటువంటి భూములు మొత్తం చూసుకుంటే కొన్ని కోట్ల రూపాయలు ఈ రోజు రైతాంగానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనందరికీ కంచంలో అన్నం ముద్ద తింటున్నప్పుడు వాడి కన్నీళ్లు కనిపిస్తాయి. నిజంగా చాలా చాలా దుఃఖమైనటువంటి విషయం. రైతులకు కన్నీళ్లు పెట్టకుండా ఉన్నటువంటి తెలంగాణ కావాలని చెప్పేసి కదా మనం పోరాడింది, ఇంతమంది చనిపోయింది, పద్నాలుగేళ్లు వీరోచితమైనటువంటి పోరాటం చేసింది, ఉద్యమించింది. మళ్ళీ రైతుల్ని కన్నీళ్లు పెట్టించే ప్రభుత్వం అది ఏ ప్రభుత్వం అయినా కానీ అది ప్రభుత్వం కాదది. తండ్రి బాధ్యత వహించాలన్నటువంటి విషయాన్ని మనకి పాలనా యంత్రాంగానికి సంబంధించి జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు మనం ఏర్పాటు చేసుకున్న సందర్భం గత పది సంవత్సరాల కాలంలో వచ్చిన పాలనా యంత్రాంగం నుంచి వచ్చిన పరిస్థితి ఏంటంటే రైతు దగ్గరికి, కూలీ దగ్గరికి, అందరి దగ్గరికి నేరుగా గ్రామానికి కలెక్టర్, ఎస్పీ, పాలనా యంత్రాంగం పోవడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. పక్కనే కలెక్టరేట్కి పది కిలోమీటర్ల దూరంలో రైతులు కన్నీళ్లు పెడుతుంటే ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, పాలనా యంత్రాంగం చూడవలసిన బాధ్యత లేదా? ఇది ఉండవు.
వాళ్ళకి ముప్పై వేల రూపాయలు, అయ్యా మేము పంట వేసుకోవడానికి నీళ్లు ఇవ్వమని మీరు చెప్పినా మాకు సరిపోయేది, మేము పంటలు వేసుకోబోయేటోళ్ళం, జొన్నలు వేసుకుంటామో సద్దలు వేసుకుంటామో ఏం వేసుకుంటామో, మేము అసలు పంట కూడా వేసుకునే వాళ్ళం కాదు. ముప్పై వేలు పెట్టి ఎకరానికి ముప్పై వేలు పెట్టి బోరుకు నలభై వేలు పెట్టి మేము చేస్తే చివరికి మా పరిస్థితి ఏంటి, ఆర్థికమైన స్థితి, దీన్ని ఎవరో ఆదుకుంటారంటే విషయాన్ని చెప్తున్నారు. వలసల మీద వలసలు, ఊరు ఊరు ఖాళీ అయిందని చెప్పి ఊర్లో ఎవరూ లేరు, ఆ కుక్కి మంచం మీద గాజు కళ్ళ ముసలవ మాత్రమే ఉంది, ఊర్లో ఎవరూ లేరని కవిత్వాలు రాసినాం. ఊరు వలసపోయిందని రాశాం. ఈరోజు మళ్ళీ తెలంగాణ పల్లె వలసపోతుంది. ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక రెండు వందల కుటుంబాలుంటే ఆ రెండు వందల కుటుంబాల్లో ఆ తండా నుంచి అయ్యా మా భర్తలంతా కూడా పనిచేయడానికి నార్కెట్పల్లో చౌటుప్పల్లో పోయారు, రోజు దినకూలీలుగా మారారు. రైతుల్ని దిన దినకూలీలుగా మార్చినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అది నేరమా కాదా, అది అన్యాయమా కాదా? ఇది ఈరోజు అసెంబ్లీ నడుస్తుంటే ఒక పక్క, ఇంకో పక్క రైతులు ఏడుస్తున్నారు. స్పష్టంగా మీ మాజీ మంత్రి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి ఏడ్చుకుంటూ పత్రికల్లో వచ్చినవి కూడా చూశాం. అసెంబ్లీ జరుగుతున్నటువంటి సందర్భంలో మాట్లాడాల్సిన మాటలు, మీ నాయకులుగా మీరు ఏదైనా మాట్లాడుకోండి, ఏ బూతు మాటలైనా మాట్లాడుకోండి, ఏమైనా తిట్టుకోండి, ఏమైనా కొట్టుకోండి, సంబంధం లేదు. కానీ బతుకుకు సంబంధించి నీళ్లుంటేనే బువ్వరా అయ్యా, భూముంటేనే బతుకురా అయ్యా. ఇది రైతు, ఇది రైతు గోస. ఈ గోసకు సంబంధించి మనకి దుఃఖ తెలంగాణ కాదు కావాల్సింది. మనకు గొరడెక్కన్న పాట వింటూ అంతా ఏడ్చారు ఎక్కెక్కి, పల్లే కన్నీరు పెడుతుందని. నిజంగా మళ్ళీ పూసిన పున్నమి వెన్నెల్లోన తెలంగాణ వీణ అని అదే గోరటి వెంకన్న పాట రాశాడు. ఆ పాటను కూడా తెలంగాణ విని పరవశించింది. రేపు పండగ వస్తుంది, క్యాలెండర్లో ఏం చదువుతారు? తెలంగాణ కన్నీళ్లు పెట్టిన తెలంగాణకు సంబంధించిన పంచాంగాలు ఇప్పుడు రాసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది కొంచెం బాగా బాధ పెట్టింది మమ్మల్ని. పార్టీ ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడవచ్చు, అది వేరు విషయం. జిల్లాకు ఎవరైనా మంత్రులు రావచ్చు పోవచ్చు, అది వేరు విషయం. నౌన్ ఫామ్స్తో సంబంధమే లేదు. మన సూర్యాపేట జిల్లా ధాన్యాగారంగా ఉండాల్సిన జిల్లా దుఃఖగారంగా మారిపోవడం అన్నది కొంచెం బాధాకరమైన విషయం, కలిచివేస్తున్నటువంటి పరిస్థితి. చాలా ఊళ్ళల్లో ఈరోజు రెండు మూడు రోజుల్లో పండుగ చేసుకోవడానికి బదులు భర్తలు అంతా ఊళ్ళకు పోయారు, మా బిడ్డలు ఊళ్ళకు పోయారు అన్న విషయాన్ని, వలసపోయారనే విషయాన్ని చెప్తున్నారు ఆ తండాలు.
అశోక్ గారు చెప్పినట్లుగా వెంటనే పాలనా యంత్రాంగం అక్కడికి వెళ్ళాలి. అక్కడ జరిగిన నష్టానికి అంచనా వేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించాలి. జిల్లా మంత్రి నైతిక బాధ్యతగా రైతులకు జరిగినటువంటి అన్యాయాన్ని అంచనా కట్టి క్షేత్రానికి వెళ్ళి ఆ డబ్బును వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకు మానసికమైనటువంటి ధైర్యాన్ని కలిగించాలా, అన్నం పెట్టే రైతుని కాపాడుకోవాలా. అన్నం పెట్టే రైతుని కాపాడలేని ప్రభుత్వం ఒక ప్రభుత్వమా? ఈ మాటని ధైర్యంగా, కొంచెం ధైర్యం కూడగట్టుకుని అంటున్నాం. ఇది అన్యాయం కదా. ఈ అన్యాయాన్ని చూస్తూ ఉన్న వాళ్ళు కూడా నేరగాళ్ళే అంటున్నాను నేను. తప్పకుండా దీన్ని ఖండించాలా, ప్రతి ఒక్కరూ ఖండించాలా, అన్నం పెట్టే రైతును ఆదుకోవాలా. రెండు, కృష్ణా గోదావరిల యొక్క సంగమం జరిగిన పరిస్థితి. కాళేశ్వరం మీద నెట్టేస్తారా? ఎన్నాళ్ళు నెట్టేస్తారు కాళేశ్వరం మీద? కేసీఆర్ మీద కోపాన్ని కాళేశ్వరం ప్రాజెక్టు అడ్డం పెట్టుకొని పోయినసారి ఎట్లా నీళ్లు వచ్చాయి? ఎస్ఆర్ఎస్పికి నీళ్లు కాళేశ్వరం నుంచి రాలేదని చెప్పారు. ఓకే, పోయినసారి నీళ్లు వచ్చాయి కదా, పంటకు నీళ్లు ఇచ్చారు కదా. అట్లాంటప్పుడు ఎస్ఆర్ఎస్పి నీళ్లు ఇప్పుడు ఇవ్వచ్చు కదా, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? ఇది స్పష్టంగా నువ్వు అబద్ధం ఆడుతున్న అబద్ధం కూడా కళ్ళ ముందు స్పష్టంగా కనిపించే విషయం. గత ప్రభుత్వం పైన ఉన్నటువంటి కోపాన్ని ఇప్పుడు రైతుల మీద చూపించడం, ఇట్లా చేస్తే నిజంగా మాకంతా కొత్త మార్పు వస్తుంది, కన్నీళ్లు లేకుండా ఉంటాం, ఇంకా దుఃఖం లేకుండా ఉంటాం అనుకున్నారు. కానీ ఇంకా దుఃఖ సాగరంలో ముంచినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఊరు మొత్తం ఛిద్రం అయిపోతే, ఊర్లో ఉన్న పరిస్థితి మొత్తం పోతే మళ్ళీ మనం తెలంగాణని కొంచెం గోసపడి కొంతమంది గెలవటం, కొంతమంది రావటం, కొంతమంది మంత్రులు కావటం పెద్ద గొప్ప విశేషమేం కాదు. కానీ మనం మన పాలన మనం చూసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అది దాన్ని మాత్రం జిల్లా పాలనా యంత్రాంగం చూడాలా, నీళ్ల మంత్రి చూడాలా. నిజంగా ఉత్తముడు చేసే పని ఏమిటంటే జరుగుతున్న నష్టాన్ని సరిచేయాల్సిన వాడు ఉత్తముడు. అలాంటి నష్టాన్ని సరిచేయలేని వాడు తప్పకుండా నష్టం జరుగుతుంది, అక్కడ ఘోరమైనటువంటి పరిస్థితి జరుగుతుంది. ఆ జరుగుతున్నటువంటి పరిస్థితిలో జిల్లా మంత్రి రమ్మనండి, ఫీల్డ్ మీదకి పొమ్మనండి, ఇంతకంటే పెద్ద పని మాత్రం ఇంకొకటి లేదని చెప్పేసి నేను అంటున్నా. జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు కూడా ఫీల్డ్ మీదకి వచ్చి ఆ పంటలకు సంబంధించినటువంటి దుస్థితిని చూసి, రైతుల దుస్థితిని చూసి నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పి మేము కోరుతున్నాం. మేము డిమాండ్ చేయడానికి రాజకీయ పార్టీలం కాదు, కోరుతున్నాం, విన్నవిస్తున్నాం. ఆ రైతుల తరఫున, అన్నం పెట్టే రైతుల తరఫున రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నాం. Thank you.